స్టార్ హాస్పిటల్స్ బంజారా హిల్స్తో పాటు ఇప్పుడు ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లో కూడా.
నా పేరు మందడి నాగేంద్ర రెడ్డి. స్థానికంగా మిర్యాలగూడలో ఉన్న రెడ్డి హొటల్ మాది. ఈ గత 30 ఏళ్ళ నుంచి ఒక 20 ఏళ్ళు మా బావగారు నడిపిన తర్వాత నేను ఒక 10 ఏళ్ళ నుంచి నడుపుతున్నా. నాణ్యతమైన భోజనం పెడతాం ఇక్కడ. ఒక దాదాపుగా ఒక 200 కిలోమీటర్ దూరం నుండి కూడా 3-4 గంటల తర్వాత కూడా పోయి తినొచ్చు అనే ఉద్దేశంతో చాలామంది కస్టమర్లు వస్తుంటారు. అలా నాణ్యత భోజనం పెట్టడం వల్ల మాకు ఒక కనీసం మినిమం ఒక 400-500 మంది దాకా భోజనాలు ఏర్పాటు చేస్తూ ప్రతి వస్తువు కూడా మాకు నాణ్యత కలిగి ఉంది. బియ్యమైన క్వాలిటీ మెయింటైన్ చేస్తాం. దాని ప్రకారంగా చాలామంది ఎప్పటి నుంచో జమాల నుంచి వచ్చే కస్టమర్లు ఉంటారు. 20-30 ఏళ్ళ నుంచి వచ్చే కస్టమర్లు కూడా మొన్న కూడా ఉన్నారు. ఒక 20 ఏళ్ళ కింద వచ్చే కస్టమర్లు వచ్చిండ్రు. దానివల్ల మేము చాలా చాలా సంతోషమైన వార్తలు వింటున్నాం. మేము నాన్ వెజ్ అనేది చేప, చికెన్ ఫ్రై, చేప పులుసు చాలా చాలా మంచిగా ఉంటుంది జనాలు అనుకోవడం కూడా జరిగింది. చాలామంది వస్తుంటారు, ఎక్కువ నాన్ వెజ్ తిని ఇష్టపడుతుంటారు. ఆ హోటల్లో ప్రతి ఒక్కరు నాన్ వెజ్ తప్పనిసరిగా తీసుకుంటుంటారు, బాగుంటుంది. అది ఎక్కువ ఇంపార్టెంట్ మా కాడ. నాన్ వెజ్ వల్లనే ఎక్కువ నడుస్తున్న ఉద్దేశమే మాకు బాగుంటుంది. వెజిటేబుల్ తక్కువ, నాన్ వెజ్ ఎక్కువ.
భోజనం చాలా బాగుంటుంది. చాలా చీప్ రేటు, ఓన్లీ 100 రూపాయలకు మాత్రమే. చాలా మందికి సామాన్యుల జనాలకి లారీ డ్రైవర్లు అయితేంది, లారీ క్లీనర్లు అయితేంది, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ప్రతి ఒక్క ప్రజలు కూడా అందుబాటులో ఉన్నటువంటి ఫుడ్ ఇది. చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరికి రావస్తారు. ఫిష్ కానీ, కర్రీస్ కానీ, వెజిటేబుల్ కానీ, నాన్ వెజ్ కానీ ప్రతి ఒక్కటి ఐటెం చాలా బాగుంటుంది. ఈ రెడ్డి హొటల్ దాదాపుగా ఇప్పుడు నాకు తెలిసినంత వరకు కూడా 25 ఇయర్స్ అయింది. ఇక్కడ 25 ఇయర్స్ నుంచి ఈ రెడ్డి హొటల్ నడుస్తుంది. చాలా క్వాలిటీగా మెయింటైన్ చేస్తూ ఉన్నారు. మేము కూడా ప్రతిసారి నెలకు మినిమం 10 సార్లు మేము ఇక్కడికి వస్తుంటాము. ప్రజలందరూ చూస్తూ ఉంటారు. ధన్యవాదాలు.
ఎంతో పారిశ్రామికంగా కానీ వ్యవసాయ రంగాల్లో కానీ దినదినాభివృద్ధి చెందుతున్న మిర్యాలగూడ పట్టణ కేంద్రంలో మరి గత నేనైతే ఒక 25 సంవత్సరాల నుంచి చూస్తున్నా ఈ రెడ్డి హొటల్. ఇక్కడ వెజ్ కానీ నాన్ వెజ్ కానీ మంచి రుచికరమైన భోజనం. సుమారు ఒక 30-40 కిలోమీటర్ల నుంచి ఇక్కడికి వచ్చి భోజనం చేసిపోతారు. ప్రతిరోజు ఉదయం 11:30 12 నుంచి 4 గంటల వరకు విరామం లేకుండా ఇట్లా హౌస్ఫుల్ తోటి నడుస్తుంటుంది. చాలా చక్కటి భోజనం, వెజ్ నాన్ వెజ్ రెండు బాగుంటాయి. ఫ్యామిలీలు కూడా వచ్చేసి కూడా ఎవరికైనా ఇబ్బంది లేకుండా మరి సెటప్ కూడా మంచిగా ఉంటుంది. కూర్చోవచ్చు ప్రశాంతంగా. ఎండాకాలం కూడా చల్లటి వాతావరణం ఉంటుంది. మంచి భోజనం అయితే అందిస్తారు. రేటు కూడా రీజనబుల్ రేట్ ప్రైస్ తోటి 100 రూపాయలతోటి ఇక్కడ మంచి భోజనం దొరుకుతుంది. సుమారు ఒక 25 సంవత్సరాల నుంచి మాకు ఈ హోటల్తో అనుబంధం ఉన్నది.